బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధికారం పోయిన ఆందోళనలో ఏమీ తోచక మాట్లాడుతున్నారు. చిన్న మెదడు ఏమైనా చెట్లిపోయిందా అని టీపీసీసీ ఉపాధ్యక్షురాలు బండ్ల శోభారాణి ప్రశ్నించారు. కేసీఆర్ పాలనలో కదా జర్నలిస్టుల మీద దాడులు చేసి ప్రశ్నించే వారి గొంతు నొక్కింది, విమలక్క ఆఫీసుకు ఇంటికి తాళాలు వేసి రోడ్డు మీద పడేసింది అన్నారు. జర్నలిస్టు శంకర్ పైన దాడికి సీఎంకి ఏం సంబంధం అన్నారు. ఓ రైతు బిడ్డ సీఎంగా ఉంటే దొర అహంకారంతో ఓర్వలేకపోతుంటారని విమర్శించారు. కాంగ్రెస్ చూస్తూ ఊరుకోదు అంటున్న శోభారాణితో మా political bureau chief Srinivas face to face.
T P C C ఉపాధ్యక్షురాలు బండ్రు శోభారాణి మనతో ఉన్నారు. చెప్పండి మేడం, కేటీఆర్ వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తున్నారు?
నేను ముఖ్యంగా ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు కేటీఆర్ గారు బహుశా భూమి మీదకి వచ్చినట్టున్నారు. నే నేనే అనుకుంటున్నా ఏంటంటే వాళ్ళకి చిన్న మెదడు చితికిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాను అనుకుంటున్నాను. పది సంవత్సరాలటువంటి తెలంగాణ రాష్ట్రంలో వారి పరిపాలనలో స్వేచ్ఛ గురించి కానీ, ప్రశ్నించే గొంతుకల గురించి కానీ, ప్రజాస్వామ్యం గురించి కానీ, రాజ్యాంగం గురించి కానీ, హక్కుల గురించి కానీ ఎప్పుడూ మాట్లాడలే. అసలు అవంటే ఏంది అని మాట్లాడినారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎవరికైనా కూడా ధర్నా చేసే హక్కు ఉంటుంది. చివరికి తెలంగాణ రాష్ట్రంలో ఏ ధర్నాలు ఏ ఉద్యమాల ద్వారా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చుకున్నామో అలాంటి ధర్నా చౌక్లనే తీసే తీసేయించినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఇవాళ బీఆర్ఎస్ పరిపాలన. అలాంటి వాళ్ళు ఇవాళ రెండు నెలల కాలంలోనే స్వేచ్ఛ లేదు, ప్రశ్నించే గొంతుకల గురించి మాట్లాడుతూ ఉన్నారు. అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజాస్వామ్యానికి ప్రతీక, కాంగ్రెస్ పార్టీ అంటేనే స్వేచ్ఛకు ప్రతీక. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఏ పార్టీలో ఉండవు. అసలు కే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ ఇవాళ లేనట్టుగా నేను భావిస్తూ ఉన్నాను. వాళ్ళేదో జర్నలిస్టుల మీద దాడి చేసినారు. అసలు టీఆర్ఎస్ పరిపాలనలో కదా జర్నలిస్టుల మీద దాడులు చేసింది, పత్రికలు మూయించింది, టీవీ ఛానళ్లకు బెదిరింపులు చేసింది, టీవీ ఛానల్లో వాళ్ళ వార్తలు రాకపోతే వాళ్ళకి యాడ్స్ ఇవ్వకుండా అడ్డుకున్నది, రకరకాలుగా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినో ప్రజలందరూ కూడా తెలుసు. తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళ మీద ఇండ్ల దర్వాజాలు బలగొట్టి దౌర్జన్యం చేసింది మీరు. విమలక్క లాంటి వాళ్ళ మీద కుటుంబం ఆఫీసుల మీద దాడులు చేసి తాళాలేసింది మీరు. మీరు ఇవాళ స్వేచ్ఛ గురించి మాట్లాడితే నవ్వు వస్తూ ఉన్నది. అదేదో సామెత అంటారు కదా, నవ్విపోదురు కదా నాకేం సిగ్గని. ఇవాళ ఈ రాష్ట్రంలో వాళ్ళ యొక్క ప్రవర్తన ఆ విధంగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి వాళ్ళు మాట్లాడే మాటలకు అర్థం లేదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. ముఖ్యంగా revanth reddy గారి మీద, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఒక జర్నలిస్టు మీద దాడి చేయించాల్సినటువంటి దౌ దుర్మార్గమైనటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ హత్యా రాజకీయాలకు పూర్తిగా వ్యతిరేకము. ఏదున్నా ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్యబద్ధకంగా పరిపాలన చేసేటువంటి రాష్ట్రం ఇవాళ. నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే ఈ రాష్ట్రంలో ఒక రైతు బిడ్డ ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో కూర్చునేటప్పటికీ ఈ దొరలకు కడుపు మండుతా ఉన్నది. ఆ ఆ స్థానంలో ఒక రైతు బిడ్డ కూర్చుంటాడా, ఒక పేద వర్గాల బిడ్డ కూర్చుంటాడా అని చెప్పేసి లేనిపోని అబద్ధాలేసి ఇవాళ రెక్కి నిర్వహించిండు, శంకర్ మీద దాడి చేసిరని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మేము కేటీఆర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము, మీరు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి గారి మీద వెంటనే వెనక్కి తీసుకోవాలి.
ఇది మొత్తం మీద CM KC cm revanth reddy పైన మాజీ సీఎం కేసీఆర్ తనయుడు మంత్రి మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడిన మాటలు అనుచితంగా మాట్లాడడం అనేది సహించే పరిస్థితి లేదు. ప్రజలు తీర్పు ఇచ్చాక, ప్రజలు మీ పరిపాలనను పా పక్కన పడేశాక కూడా మీరు ఆ ఏదైతే తోచని పరిస్థితులు, దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఈ మాటలు మాట్లాడితే ప్రజలు కూడా క్షమించరు. అంటే పేద రైతు బిడ్డ ఈరోజు సీఎంగా అయినందుకు ఓర్వలేకపోతున్నారు బీఆర్ఎస్ నాయకులు. కాబట్టే కేటీఆర్ ఆ రకంగా ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని కూడా టీపీసీసీ ఉపాధ్యక్షురాలు బండు శోభారాణి చెప్తున్న పరిస్థితి. అదేవిధంగా మేడిగడ్డ వెళ్తున్నారని ప్రకటించారు. మేడిగడ్డ సందర్శించండి, అవినీతిని మరొకసారి చూసుకోండి, ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా శోభారాణి డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, hyderabad.